భారతదేశ తొలి ప్రధాని దివంగత పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని బాలలు దినోత్సవంగా జరుపుకుంటున్న సందర్భంగా నిర్వహిస్తున్న 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల గ్రంథాలయ భవనంలో ఘనంగా ప్రారంభమైనాయి. ఈ నెల నవంబర్ 14 నుండి 20వ తేదీ వరకు నిర్వహించే గ్రంథాలయ వారోత్సవాలులో విద్యార్థులుచే చిత్రలేఖనం, వ్యాసరచన, ప్రసంగాలు, క్విజ్ వంటి పలు సృజనాత్మకత అంశాలు పై పోటీలు నిర్వహిస్తామని లైబ్రేరియన్ శివకుమారి తెలిపారు. ఈ పోటీలులో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందించడం జరుగుతుందని వివరించారు. ఈ సందర్భంగా శివకుమారి గ్రంథాలయాలు ప్రాముఖ్యత గూర్చి విద్యార్థులకు వివరించారు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు అని, ప్రాథమిక విద్యదశ నుండి పుస్తక పఠనం ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకుని తద్వారా పోటీ పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించాలని విద్యార్థులకు సర్పంచ్ శాఖ శ్రీనివాస్, ఎంపీడీఓ బానూజీరావు, HM Vanga Srinivas, N రాంజీలు సూచించారు. నేడు యువత స్మార్ట్ ఫోన్లకు బానిసలై అనేక రకాల శారీరక, మానసిక రుగ్మతలకు గురవుతున్నారని వక్తలు ఆవేదన వ్యక్తం చేశారు. స్మార్ట్ ఫోన్లను దూరం పెట్టి విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు. ఎందరో మహానుభావులు గ్రంథాలయాలకు వెళ్లి పుస్తకాలు చదివి ఉన్నత ఉద్యోగాలు అలంకరించారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో deputy MPDO B Varaprasad, Namala Srinu, Ramakrishna, retired teacher Chitturi Satyanarayana, Prasad master అధిక సంఖ్యలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డ్రాయింగ్ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటిలాగే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గ్రామ సర్పంచ్ గారిని సభాధ్యక్షత వహించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
కూడా మన నెహ్రూ గారి జయంతి రోజు నుంచి గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం. దానికి మీ పిల్లలు ఎక్కువ సైన్స్లో కానీ, వినోదం కానీ, అలాగే మన లైబ్రరీలో పుస్తకాలు కానీ, పఠనాలు అన్నీ చదివి మంచి జ్ఞానం పెంపొందించడం కోరుతూ సెలవు తీసుకున్నాం. అలాగే మరి ఆఖరి రోజుని ఈ గ్రంథాలయంలో ఉన్న ప్రతి పుస్తకాన్ని క్షుణ్ణంగా చదివి ఒకటి రెండు సార్లు చదివినట్టు ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన మాజీ సర్పంచ్ మేఘా ప్రసాద్ గారు ఒక్కరే ఈ గ్రంథాలయంలో ప్రతి బుక్ చదివే వ్యక్తి. ఆఖరి రోజున వారికి మనందరి సమక్షంలో మరి సన్మానం ఒకటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా అందరూ రావాలని కోరుతున్నాను.
నిజంగా చెప్పుకోవాలంటే విజ్ఞాన కేంద్రం. ఎందుకంటే ఈరోజు నేను చిన్నప్పుడు చెప్పుకోవాలంటే 7th class నుంచి అప్ టు 10th class వరకు ప్రతిరోజు ఈవినింగ్ 5 నుంచి 8 వరకు గ్రంథాలయ సంస్థ ఉండేవారు. ప్రతిరోజు అక్కడ బుక్స్ అవని, పేపర్స్ అవని, రకరకాలు వస్తాయి మనకి న్యూస్ అన్ని రకాలవి మనం చదువుకోవచ్చు ఫ్రీ. నేను అక్కడ మెంబర్షిప్ కూడా ఉండేది. అప్పుడు మా టైంలో ఏంటంటే మెంబర్షిప్ 10 రూపాయలు కట్టించేవారు. మా ఫాదర్ పంచాయతీ ఆఫీసర్గా ఉన్నప్పుడు మాకైతే ఫ్రీ బుక్స్ ఏవైతే పట్టుకొచ్చారో ఇంటి వాళ్ళు చదువుకోవడం, మళ్ళీ ఆ బుక్స్ ఇవ్వడం, అలాగలాగా మేము చదువుకున్నాం. అది కూడా మీలాగా మేము కాన్వెంట్ కొంతమంది తుంగరపల్లి స్కూల్స్ అంటారు కదా, మేము ఆ తుంగరపల్లి స్కూల్స్లోనే చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో వచ్చాం. మన టీచర్ చెప్పేది ఒక ఎత్తు అయితే మనం నేర్చుకునేది గ్రంథాలయ సంస్థ ఇంకో ఎత్తు. అది విద్య అనేది ఎవరు దొంగలించలేనిది. దాచుకో మనం ఇంకో 10 మందికి మనం బోధిస్తే విద్య మనకి ఇంకా పెరుగుతుంది కానీ తరగదు. అలాగే ఆస్తి అయితే సంపాదించిన సొమ్ము ఇంకొకరికి ఇస్తే తరిగిపోతుంది, దొంగతనాలు అవుతాయి. కానీ విద్య అనేది ఎక్కడ ఎవరు దొంగతనం చేయరు. మన విద్య అనేది మన దగ్గర ఉంటుంది. మనం 10 మందికి బోధిస్తే చెప్తుంటే అది ఇంకా డెవలప్ అవుతుంటుంది. ఆ విధంగా మీరు ఉన్నత స్థాయిలో బాగా చదువుకొని భావి భారత పౌరులుగా మీరు ఉన్నత స్థానంలో ఉండి రాజకీయాల్లో అవుతామని, ఉద్యోగస్తులు అవుతామని ఉన్నత స్థాయిలో ఉండాలని మీ అందరికీ కోరుతున్నాను. ఇంకా ఈ మన స్పెషల్గా నాకు ఇన్వైట్ చేసి పిలిచినందుకు గ్రంథాలయ సంస్థ వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొకసారి.
మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. మేడం గారు ఇంచుమించు నాకు తెలిసి ఒక 20 ఏళ్ళ నుంచి ఉన్నారమ్మా. 18 సంవత్సరాల నుంచి మేడం గారు ఇక్కడ కంటిన్యూగా ఉంటున్నారు. ఈ ఆవిడ ఉండడం వల్లే ఈ లైబ్రరీకి ఒక మంచి, అంటే ఇలా తిరుగుతుంది అంటే దానికి కారణం మేడం గారని నేను స్పెషల్గా ఆవిడకి కంగ్రాచులేషన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలా డిపార్ట్మెంట్స్ చూస్తున్నాం మనం, అన్నీ నిరుపయోగంగా ఉంటున్నాయి. ఈవిడ కాకుండా వేరే వాళ్ళు ఎవరున్నా కూడా ఇక ఎంత బాగా జరిగేది కాదేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే కంపల్సరీ మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వరకు ఉంటారు. ఇక్కడ బుక్స్ ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఈ గ్రంథాలయాన్ని ఓపెన్ చేయడం, దీనికి సంబంధించిన అన్నీ ఆవిడ చూసుకోవడం జరుగుతుంది. అలాగే మన సర్పంచ్ గారు చెప్పినట్టు మేకా ప్రసాద్ గారి బుక్స్ అంటే కొత్త బుక్స్ ఏమైనా దీనికి వచ్చేలాగా ఏర్పాటు చేయగలిగితే మనం బాగుంటుందమ్మా. మరి ఏంటంటే ఫండ్స్ అది లేక కూడా ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని కూడా నిర్వీర్యం చేస్తాను. ఎందుకంటే మా చిన్నప్పుడు ఏంటంటే డిటెక్టివ్ నవల ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి చదువుకునేవాళ్ళం. ఏమన్నా గుర్తుందా? ఆ యుద్ధనపూడి సులోచన రాణి ఆ టైప్ ఆఫ్ ఉండేది. అంటే ఎవరు చెప్పినా కూడా ఇవాళ మన ప్రపంచం కానీ మన దేశం కానీ ఎంత ముందుకు వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేది ఏంటంటే అందరూ కూడా పుస్తక పఠనం చేయమని చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఏంటంటే ప్రపంచం అంతా మన చేతిలోకి వచ్చేసింది, మొబైల్లోకి వచ్చినాయి. కానీ మన బుక్ రీడింగ్ వేరు, మన కంటితో చూడటం వేరు. బుక్ రీడింగ్ అంటే ఏంటంటే కంపల్సరీ మనకి అది మైండ్లో ఉండిపోద్ది, మన హార్ట్కి టచింగ్ అవుద్ది అది ప్రతి వర్డ్ కూడా. సో నేనేమనుకుంటున్నానంటే ఎవరో ఒకళ్ళని ఏదైనా కొద్దిగా సైన్స్ మ్యాగజైన్స్ కానీ అలాంటివి ఏమన్నా మనం ఈ గ్రంథాలయానికి వచ్చేలాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని నా కోరిక. అలాగే ఏదైనా ఒక మ్యాగజైన్కి నేను కంపల్సరీ ఎవ్రీ మంత్ ఏదైనా ఒక మ్యాగజైన్ అలాంటిది ఏమన్నా మేడం గారు గుర్తించి వస్తే కనుక నేను ఒక మ్యాగజైన్కి నేను డొనేట్ చేస్తాను. ఎందుకంటే మనం ఈ నవల్స్ అది చదివేది కాదు, ఇప్పుడు అంతా సైన్సు ఈ ఇంటర్నెట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీని గురించి కొద్దిగా జనాల్ని అవేర్ చేయడానికి సైన్స్ మ్యాగజైన్స్ ఇంగ్లీష్లో కూడా వస్తున్నాయండి. అలాంటి మ్యాగజైన్ ఏదన్నా మన నాగేంద్ర ప్రసాద్ గారు సలహా చెప్తే ఏదైనా ఒక మ్యాగజైన్ మనం చేద్దాం.
మరి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. గ్రంథాలయం అనేది మన జీవితాన్ని మార్పు తీసుకొచ్చే ఒక సంస్థ. ఇది. దీన్ని వినియోగించుకుంటే మీ చేతనే నా జీవితంలో ఈ గ్రంథాలయాన్ని వినియోగించుకుని మరి ఈ రోజుని ఈ పోస్ట్కి రావడానికి కారణం ఏంటంటే గ్రంథాలయమే. మమ్మల్ని ఆ లైబ్రేరియన్ పొమ్మని కూడా వెళ్ళిపోండి బాబు, వెళ్ళిపోండి, కట్టేస్తాం, తాళం వేస్తాం, కూర్చుంటాను, మీరు వెళ్ళిపోండి అని తాళం వేసేసి బయట మేము అరుగు మీద కూర్చుని ఉండేవాళ్ళు. ఇంచుమించుగా 11 8 to 11 గంటల వరకు తీసేవారు లైబ్రరీ మాకు. మేము 1 గంట వరకు అక్కడే ఉండేవాళ్ళు. అంటే మాకు ఇంకా ఏంటంటే ఆ న్యూస్ పేపర్లో గట్టా ఇంటికి ఇచ్చేవారు ఆయన. పట్టుకెళ్ళి ఇంటికాడ చదువుకుంటామంటే పట్టుకెళ్ళని మళ్ళీ తెచ్చి ఇచ్చేయండి మన్నాడు అని ఆ న్యూస్ పేపర్ కూడా మాకు ఇచ్చేవారు. ఈ గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలి. ఎంచేతంటే పూర్వం మేము చదువుకునే టైంలో అయితే కాంపిటేటివ్ సక్సెస్ రివ్యూ అని ఉండేది, అలాగే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు బుక్స్ ఉండే RRB అనేవి. ఇవన్నీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే, ఉద్యోగానికి ఉపయోగపడే బుక్స్ ఇవి. వీటిని వినియోగించుకుంటే మన రామ్జీ గారు అన్నట్టుగా ఆ CSR కానీ ఇవి వస్తుంటే వాటికి సందా కడితే ఈ పిల్లలు కాకుండా చదువుకునే పిల్లలు, కాలేజీ వాళ్ళు చదువుకునే పిల్లలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే రేపు ఉద్యోగం రావాలి అంటే ఆ బుక్స్ చదువుకుంటే తప్పనిసరిగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి బుక్స్ని ఉపయోగపడే విధంగా మరి సద్వినియోగం చేసుకోవాలి. మన అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే తప్పనిసరిగా మీ జీవితం మార్పు తీసుకురావడానికి. ఎంచేతంటే బుక్కిష్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. సెలవు చూసామనుకోండి, అది పూజ అయిపోయిన జ్ఞాపకం ఉంటుంది, ఒకసారి మర్చిపోతూ ఉంటాం. కానీ పుస్తకంలో చదివితే మాత్రం మన జీవితాంతం అది గుర్తుండిపోతుంది. మరి అది విధంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మనం లైబ్రరీకి తప్పనిసరిగా వస్తే మన యొక్క జీవితం మార్పు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. చాలా సద్వినియోగం చేసుకోవాలి. మీరు అందరూ అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ నుంచి కొంచెం కొంచెం వచ్చి చదివినా చదవకపోయినా వచ్చి కూర్చుంటే, లైబ్రరీ దగ్గర కూర్చుంటే ఆటోమేటిక్గా ఒక నలుగురు ఐదుగురు బ్యాచ్ కింద తయారవుతే ఒకరికొకరు చర్చించుకుంటూ మరి విజయాలు సాధించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ గ్రంథాలయాన్ని ఆ విధంగా వినియోగించుకోవాలి పిల్లలందరూ. మరి ప్రతిరోజు కనీసం మీకు ఖాళీ ఉన్న ఒక పావు గంట అయినా సరే లైబ్రరీకి వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మన ఈ అవకాశం ఇచ్చినందుకు.